టిడిపి నగర మైనార్టీ అధ్యక్షుడు సయ్యద్ ఇక్బాల్ వారి బృందం ఆధ్వర్యంలో యాభై రెండవ డివిజన్ రంగనాయకులపేట కమ్యూనిటీ హాల్లో పేద కుటుంబాల పిల్లలకు ఖత్నా నిర్వహించారు. డ్రెస్, టోపీ, మెడిసిన్, పౌష్టికాహారం సరుకులు ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో దాదాపుగా నూట ముప్పై మందికి పైగా ఉచితంగా ఒడుగులు చేయించుకున్నారు. నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి హాజరై సయ్యద్ ఇక్బాల్ బృందాన్ని అభినందించారు. రాబో రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరపాలని తన వంతు సహకారం అందిస్తానని వేమిరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ అస్మా మొయినుద్దీన్, పాషా మొయినుద్దీన్, రియాజ్, మస్టబ్ పఠాన్, ప్యారు ఖాన్, కుద్దూస్ బాబు, హయత్ బాబా, సాబిర్ ఖాన్, వెంకయ్య యాదవ్, నౌషాద్, ఉస్మాన్, చోటు, సుధీర్, గయాజ్ తదితరులు పాల్గొన్నారు.
ऐ अल्लाह नेक कामों में अल्लाह बार बार हमारा माल लगने की तौफीक अता फरमा। ऐ अल्लाह नेक काम करने की तौफीक अता फरमा। ऐ अल्लाह फरमा। ऐ अल्लाह, ऐ अल्लाह गरीबों के ऊपर रहम फरमा। ऐ अल्लाह करम फरमा। ऐ अल्लाह मदद फरमा। ऐ अल्लाह यतीमों की हिफाजत फरमा। ऐ अल्लाह बेवा की मदद फरमा। ऐ अल्लाह तू ही हमारी भरपूर मदद फरमा। अल्लाह तेरे सिवाय कोई भी अपना मददगार नहीं मालिक। अल्लाह दुनिया में भी तू ही, आखिरत में तू है मालिक। अल्लाह तू ही हमारी मदद फरमा, देने की तौफीक अता फरमा। अल्लाह तेरा माल तेरे रास्ते में खर्च करने की तौफीक अता फरमा। अल्लाह बच्चे भी कितनी मेहनत के साथ है काम आगे में आया मालिक। अल्लाह उनको सेहत, अल्लाह हमारे घरों में कितने बच्चे मालिक।
రంగనాయకులపేట యాభై రెండవ డివిజన్లో ఉచిత ఖత్నా చేసినారు. దీనికి సంబంధించిన రంగనాయకులపేటలో ఉన్న టీడీపీ కార్యకర్తలు, కార్పొరేటర్లు అందరూ కలిసి ఈరోజు అందరితో ఒక వంద మందికి ఒడుగులు ఖత్నా చేసినారు. ఈ ఈ సమయంలో అందరూ మా వంద మంది ప్లస్ ఇంకా ఎక్స్ట్రా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందరికీ సంబ అందరికీ దానికి సంబంధించి ప్రతి ఒక్క వస్తువు, మా కందిపప్పు కానీ, మెడిసిన్స్ కానీ, ఇంకా ఆటా కానీ అన్నీ ఉచితంగా ఇస్తున్నారు.
ఈరోజు రంగనాయకులపేట యాభై రెండో డివిజన్లో ఒడుగులు కార్యక్రమం, ఖత్నా కార్యక్రమం నిర్వహించారు. మా టీడీపీ పెద్దలందరూ కలిసి ఇక్కడ ఉన్న కార్యకర్తలతో అందరూ తీసుకొని మన కార్పొరేటర్ గారు అయితేమి, మైనార్టీ సిటీ ప్రెసిడెంట్ అయితేమి అందరూ కలిసి ఇక్కడ మా పెద్దలు బాబాయ్ గారు, ఇక్కడ ఉన్న పెద్దలందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో దిగ్విజయంగా సాధించాం. వంద మందికి పైగా ఖత్నా జరుగు జరుగుతుంది. అందరికి కూడా ఒక కిట్ రూపంలో మినపప్పు అని దానికి సమకూర్చినట్టు మినపప్పు, పిండి అన్ని కలిపి ఒక కిట్గా ఇస్తున్నాము. వాళ్లకు ఆ దృఢమైన పదార్థాలు, వాళ్ళకి కావాల్సిన జత బట్టలు, వాళ్ళకి కావాల్సినట్టు అన్నీ కూడా ఈరోజు సమకూర్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు మన రంగనాయకులపేట యాభై రెండో వార్డులో ఉచిత ఒడుగుల కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వంద మందికి పైగా పిల్లల్ని ఉచితంగా మేము ఒడిగలైతే చేయించడం జరిగింది. ఇది ఒక సాంప్రదాయంగా జరుగుతున్న ఒక రిలీజియస్ కార్యక్రమం. ఈ రిలీజియస్ కార్యక్రమంలో ఇక్కడ విచ్చేసిన ప్రజలకు మరియు ఇక్కడ మమ్మల్ని సహకరించి మమ్మల్ని తోడ్పాటు చేసి అందరినీ కలుపుకొని పోయి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసిన ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి మరియు ఈ కార్యక్రమం జరగడానికి ఏదైతే మనకు వస్తువులు అవసరం అవుతాయో వాటికి అన్నిటికీ సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఇక్కడ మన యాభై రెండో వార్డు ప్రతి ఒక్క నాయకులు కానీ ప్రతి ఒక్క పెద్దలు కానీ అందరూ మనకు ఆర్థికంగా కానీ మరియు మాకు తోడుగా ఉండి సహాయం చేసిన ప్రతి ఒక్క వ్యక్తికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరియు ఇక్కడకు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసిన ప్రజలకు మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.